మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
లక్ష్మి ఇచ్చేదాకా అడుగుతాం, రైతు రుణమాఫీ అయ్యేదాకా అడుగుతాం, నువ్వు అవ్వాతాతలకు నాలుగు వేలు ఇచ్చేదాకా అడుగుతాం, నువ్వు తులం బంగారం ఇచ్చేదాకా అడుగుతూనే ఉంటాం, పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చేదాకా revanth reddy వెంట పడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని నోటీసులు ఇచ్చినా, నువ్వు ఎన్ని అటెన్షన్ డైవర్షన్లు చేసినా నీ వెంటనే పడతాం. ఏందన్నట్టు మనం మున్సిపల్ ఎన్నికల్లో పనిచేసుకోవద్దు, ఇక ఈ సిట్ నోటీసులు ఇచ్చి దాని చుట్టే తిరగాలి. నీ బామ్మర్ది బొగ్గు కుంభకోణం బయటకు రావద్దు, ఈ సిట్ నోటీసుల మీద డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. నడవ ఈ డ్రామాలు జనంకి అన్ని అర్థమైపోయినాయి. నువ్వు ప్రజల్ని మోసం చేసినావు, పైసలు లేవని ఒక దిక్కంటాడు, ప్రత్యేక విమానాలల్లా విదేశాలు తిరుగుతున్నాడు, ఢిల్లీ తిరుగుతున్నాడు. ఈయన ఫుట్బాల్ ఆడడానికి స్టేడియంలు కట్టుకుంటున్నాడు. ఈయన ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి నుంచి పది కోట్ల రూపాయలు తెచ్చుకొని ఈయన ఫుట్బాల్ షోకులు నెరవేర్చుకుంటుండు. మొన్న వంద కోట్లు ఖర్చు పెట్టిండు ఫుట్బాల్ మీద. వంద కోట్లతో పది స్కూళ్ళు కట్టకపోదుమా? పైసలు లేవంటావు, నీ ఫుట్బాల్ కోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవా revanth reddy? నీ షోకుల కోసం ఖర్చు పెట్టవా revanth reddy? మనం చూస్తలేమా? నిన్న మొన్న వాటాల పంచాయతీ పడి మంత్రులు మంత్రులే ఇవాళ కొట్లాడుకుంటున్నారు, వాటాల కోసం రోడ్డు మీద పడతా ఉన్నారు. ఇవాళ అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమైపోతా ఉన్నాయి. మీరు మెదక్లో నేను అడుగుతా ఉన్నా, వెనకట కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే గణపురం నీళ్లు వదలాలంటే జీబులు కట్టుకుని హైదరాబాద్ పోవాలి, హ్యూమన్ రైట్స్ కమిషన్ల కేసులు వేయాలి. పదేళ్ల brs గవర్నమెంట్లో గడప బయట కాలు పెట్టకుండా నీళ్ళు వచ్చినాయా లేవా? ఒక్క ఫోన్ కొట్టి పద్మక్క నీళ్ళు అంటే ఆడ గేట్లు ఎత్తుడైనా. గడప బయట కాలు పెట్టకుండా పదేండ్లు గణపురం ఆనకట్టకు నీళ్లు ఇచ్చింది brs. కాంగ్రెస్ వచ్చింది, యాసంగి పంటకు నీళ్లు బంద్ అయినాయి. ఉన్నాయా ఈ యాసంగికి నీళ్లు? ఈ యాసంగి ఎండబెట్టేసింది, క్రాప్ హాలిడే ప్రకటించిండు. యాసంగి రైతు బంధు ఇప్పటిదాకా వాళ్ళే. kcr ఏమో నాట్లకు నాట్లకు రైతు బంధు ఇచ్చిండు, revanth reddy ఓట్లకు ఓట్లకు రైతు బంధు ఇస్తుంది.